నమస్తే అండి, Rasko Samba YouTube channel ప్రజా సమస్యలపై. ప్రస్తుతం మనం కల్లూరు కమ్యూనిటీ హెల్త్ సెంటర్ దగ్గర ఉన్నాం. మనం బయట విన్నది ఏంటంటే కల్లూరులో కొంచెం జ్వరాలు బాగా ఉన్నాయని మనం తెలుసుకున్నాము. సో ఇప్పుడు మనం కల్లూరు కమ్యూనిటీ హెల్త్ సెంటర్ దగ్గరకు వచ్చాము. మనము లోపలికి వెళ్ళి రోగులతో మాట్లాడి వాళ్ళ లక్షణాలు ఏంటో తెలుసుకొని తర్వాత డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి డాక్టర్ గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏం పేరు నాన్న?
Bhargavi.
ఆ?
Bhargavi.
బాగా ఏ class?
10th class.
10th class. ఎక్కడ?
Girls school.
Girls high school. జ్వరమా? ఎన్ని రోజులు ఉండి?
3 days.
3 days. ఎట్లుంది మరి నీకు అసలు జ్వరం అంటే?
బ్లడ్ టెస్ట్ చేయించారు.
ఎక్కడ?
ఇక్కడ గవర్నమెంట్
ఓకే, రిపోర్ట్ వచ్చిందా?
ఇంకా రాలేదు.
రిపోర్ట్ వస్తుంది. ఎట్లుంది మరి నీకు? అంటే ఇప్పుడు జ్వరం ఇంకా సిమ్టమ్స్ ఎట్లా? దగ్గు ఉందా?
కాలు నొప్పి వస్తుంది, దగ్గు వస్తుంది, బాడీ పెయిన్స్ వస్తున్నాయి.
బాడీ పెయిన్స్ కూడా వస్తున్నాయా? ఓకే, ఇప్పుడు బ్లడ్ టెస్ట్ వస్తే గానీ చూసి దాని మెడిసిన్స్ ఇస్తారు. ఓకేనా? స్కూల్ కూడా 3 డేస్ నుండి బంద్ చేస్తున్నాం. ఇంకొన్నాయి స్కూల్లో జ్వరాలు అందరికి పిల్లలకి?
వచ్చి దగ్గిపోతున్నాయి.
వస్తుంది పోతున్నా. జానీ గారు, ఎక్కడ మీది?
కల్లూరు.
కల్లూరు. ఏడ కల్లూరులో?
సోమలింగారెడ్డి బజార్.
సోమంగారెడ్డి బజార్లో. ఏమైంది మీకు?
జ్వరం అన్న కాలు చేతులు లేకపోవడం, దురద వస్తుంది బాగా, ఒళ్ళు దురద
ఒళ్ళు దురద, జ్వరం, మంటలు.
కాళ్ళు నొప్పులు బాగా.
ఎన్ని రోజులు అయింది?
ఇవాళకి 5 రోజులు అయిపోయింది.
5 రోజులు అయిందా? మరి మందులు వాడారా?
మా ప్రైవేట్
అంటే ఇక్కడికి వచ్చారా బయట వాడారా?
ఇక్కడే వచ్చినాం.
ఇక్కడికి వచ్చారా?
ఇక్కడికే వచ్చి.
3 రోజులు వాడారా మందులు? మరి ఏమన్నారు?
ఇదేం చెప్పట్లే వాళ్ళు.
ఏమేమైంది?
భార్య.
భార్య. మీ పేరేంటండి?
జమీలా.
జమీలా. మీరు ఏం చేస్తారు?
నేను మెడికల్ షాప్.
మెడికల్ షాప్ లో పనిచేస్తారా?
ఇళ్ళలో పని చేస్తాను.
ఏనెవరు? ఆ బాబు.
మా బాబు.
మీ బాబా. ఇంకా ఏం పేరండి?
నా పేరు గుగ్లో తనుమ.
గుగ్గులు తనుమ.
మల్సూర్ తండా మాది.
మసూర్ తండా. మీ బాబా?
మా బాబు.
Okay okay.
పోయినసారి మా అమ్మగారిది ఇచ్చినాను, సెట్ అయింది. టైఫాయిడ్ ఉంది, తర్వాత డెంగ్యూ కూడా ఉంది, పర్లేదు సెట్ అయింది. తర్వాత మా అమ్మాయికి కూడా సేమ్ అంతే ఉంటే ఈడికే తెచ్చా గవర్నమెంట్ హాస్పిటల్ కి.
మరి ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ బాగా జనాలు వస్తున్నారు కదా, ఇక్కడికే ఎందుకు వస్తున్నారు?
అవును. ఎందుకంటే ట్రీట్మెంట్ మంచి కూడా చూస్తున్నారని చెప్పేసి వస్తున్నారు.
ఓకే, మన గవర్నమెంట్ హాస్పిటల్ ట్రీట్మెంట్ కాబట్టి జనాలు అందరూ ఇక్కడికే బయటికి పోతే డబ్బులు అయితే
బాగానే ట్రీట్మెంట్ మంచిగా వస్తున్నారు. అవును. డబ్బులు అయితేనే టెస్టులు గీట్లు అనేది 3-4 వేలు చేయడం బాగా చేస్తున్నారు.
జ్వరానికి 1000, 2000, 5000 కూడా తగ్గదు, మనకి నమ్మకం లేదు.
అవును, అయినా తగ్గట్లేదు, తగ్గట్లేదు. లేదు.
వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రాసుకుంటారు కాబట్టి గవర్నమెంట్ హాస్పిటల్ పోతే ఫ్రీ టెస్ట్ ఉంటది, కరెక్ట్ చేస్తారు, కరెక్ట్ మెడిసిన్ ఇస్తారు.
మంచిగా చూస్తున్నారు. అవునవును. అందుకని మా బాబుకి కూడా ఈ రోజు 2 రోజులు ఆర్ఎంపీ దగ్గర చూపించా, సెట్ అవ్వలేదు. గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్దాం అని చెప్పేసి తీసుకొచ్చాను.
డాక్టర్లు ఎక్కడ చూస్తున్నారు?
పర్లేదు, మంచిగా చూస్తున్నారు, మంచిగా చూస్తున్నారు.
కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత
వచ్చిన తర్వాత మంచిగా చూస్తున్నారు. బాగుంది.
డాక్టర్స్ కూడా అందుబాటులో మంచి మందులు
అవునవును, అంత వస్తున్నారు. మంచిగా ఇస్తున్నారు, మంచిగా ఇస్తున్నారు.
ఎవరిని అడిగినా అంటే జ్వరాలు జ్వరాలు అంటున్నారు. వాళ్ళకి రక్త పరీక్షలు రాస్తున్నారు. ఆ రక్త పరీక్షలు ఇప్పుడు ల్యాబ్ మీరు అది మీరే కదా ఇన్ఛార్జ్? ఏం పేరు మేడం?
నేనే. ఎండి అఖ్తర్ అండి.
ఎండి అఖ్తర్. ఇక్కడ చాలా మంది ఉన్నారు. ఇప్పుడు అసలు ఆ రక్త పరీక్షలు చేస్తే ఏమొస్తుంది? అసలు రక్త పరీక్షల వల్ల డిసీజ్ ఏంటి, ఏం?
అంటే మా దగ్గర ఎక్కువ మా సారు అడ్వైజ్ చేసింది అంటే ప్రతి ఫీవర్ కేసుకి సిబిపి, వైడాలు, డెంగ్యూ చేస్తున్నాము.
మేడం.
టీ హబ్కి ఏమో LFT, liver function test, Khammam, CRP, ASO పంపిస్తున్నాం.
Khammam madam?
ఇంకేమైనా ప్రాబ్లం ఉన్న వాళ్ళకేమో ఆర్ఎఫ్టి కూడా ఇస్తున్నాం.
Okay.
Serum uric acid, serum creatinine, blood urea fever కేసుల్లో. అంటే మా దగ్గర ఎక్కువ డైల్యూషన్ అంటే డెంగ్యూ అయితే ఏం పాజిటివ్స్ ఏం లేవు ఇప్పటి వరకు.
మేడం.
కాకపోతే ఇక్కడ మరి ఏమైనా వాటరు లేకపోతే శానిటేషన్ ప్రాబ్లం ఏమో కానీ కొంచెం టైఫాయిడ్ పాజిటివ్స్ వస్తున్నాయి.
ఓకే, ఇప్పుడు వాటర్ సరిగా లేకపోవటం వల్ల
అంటే టైఫాయిడ్ ఎక్కువ అయిందంటే ఫుడ్ కంటామినేషన్ వల్ల వస్తుంది, వాటర్ కంటామినేటెడ్ వల్ల, శానిటేషన్ కరెక్ట్గా లేకపోవడం వల్ల కూడా టైఫాయిడ్ వస్తుంది.
ఫుడ్ కంటామినేషన్, వాటర్ కంటామినేషన్, ఆహారం కానీ నీరు కలుషితం అయితే ఆటోమేటిక్ టైఫాయిడ్ వస్తుంది. డెంగ్యూ కేసు అయితే మనం పెద్దగా అంటే మనం కనిపెట్టలేదు, ఇక్కడ లేవు, అది ప్రాబ్లం.
ఏమీ లేవండి డెంగ్యూ పాజిటివ్స్.
సో బాగా ఒళ్ళు నొప్పులు అవి ఉన్నాయని చెప్తున్నారు. ఒళ్ళు నొప్పులు వస్తున్నాయి రోజు.
అవును, రోజుకు ఒక 50 నుంచి 60 మంది చేస్తున్నాం టెస్ట్లు.
అది మనం రోజుకి 50-60 చేస్తున్నారా మేడం?
చేస్తున్నాం.
ఓకే. టీకా పంపిస్తే ఎప్పుడు వస్తుంది మేడం?
టీ హబ్కు ఈ రోజు పంపిస్తే రేపు మార్నింగ్ వచ్చేస్తున్నాయి.
రేపు వస్తుందా?
సిబిపి రేపు ఇచ్చేస్తున్నాం మేము, మధ్యాహ్నం కల్లా వచ్చేస్తున్నాయి మాక్సిమం.
ఓకే. మనకి ఎక్విప్మెంట్స్ మంచిగా ఉన్నాయా మేడం?
ఒక సిబిపి రియేజెంట్ ఒకటి లేదు మాకు.
లేదా మేడం?
లేదు, అదే ఖమ్మం పంపిస్తున్నాం.
ఓకే, మీ సర్వీసులు కూడా బాగున్నాయని చెప్తున్నారు అందరూ.
Thank you.
CB ఒకటి కావాలి మీకు, అది కావాలి. ఎందుకంటే 50-60 టెస్టులు చేయడం అంటే చాలా రిస్కీ ప్రాసెస్. ఇప్పుడు మేము కల్లూరు గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరకు వచ్చేటానికి మీ పేరు సార్?
డాక్టర్ నవ్యకాంత్ అండి.
హాస్పిటల్ దగ్గరకు వచ్చేటప్పుడు కొంచెం ఎక్కువ ఫీవర్ కేసెస్ ఉన్నట్టు మేము గ్రహించాము.
ఎస్,
సో వాళ్ళు చెప్పేది ఏంటంటే మన డాక్టర్స్ బాగా అందుబాటులో ఉన్నారు, మంచిగా చూస్తున్నారు అని చెప్తున్నారు. డాక్టర్స్ ఎంతమంది ఉంటారు ఇక్కడ?
నమస్తే అండి, నా పేరు డాక్టర్ నవ్యకాంత్ అండి. ఇక్కడ పిహెచ్సి తరపున ముగ్గురు డాక్టర్లు ఉన్నాము, సిహెచ్సి తరపున ఇద్దరు డాక్టర్లు ఉన్నాము.
సార్
మొత్తం ఐదుగురు డాక్టర్లు ఇక్కడ పనిచేస్తున్నాము.
సార్
ఇక్కడ మీరు అన్నట్లు ఇక్కడ సీజనల్ డిసీజెస్ అనేటువంటివి మనకి జిల్లా వ్యాప్తంగా ఈ వర్షాల సీజన్ కాబట్టి ఆటోమేటిక్ గా మనకి ఈ ఎక్కడైతే వర్షపు నీరు నిలుస్తున్నదో అది కొంచెం ఆ ప్రభావం వల్ల సీజనల్ డిసీజెస్ అనేటువంటివి, వైరల్ ఫీవర్లు అనేటివి వస్తున్నాయి.
సార్ ఆటోమేటిక్.
ఇక్కడ మనకి ఎక్కువ మంది మనకి కల్లూరు హాస్పిటల్కి రావడానికి మొగ్గు చూపుతున్నారు. ఎందుకంటే ఇక్కడ ఐదు డాక్టర్లు అందుబాటులో ఉంటున్నాము, ఇక్కడే ల్యాబ్ సౌకర్యం ఉన్నది, తర్వాత ఇక్కడే మనకి ఇంజక్షన్లు, తర్వాత టాబ్లెట్లు, సెలైన్లు అన్ని పెట్టేసి 3-4 రోజుల్లోనే మేము ఆ వైరల్ ఫీవర్ ని క్యూర్ చేసి పంపిస్తున్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా ఎక్కడికి ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి వేలకు వేలు ఖర్చు పెట్టుకొని ఆర్థికంగా ఇబ్బందులు పడకుండా అందరూ ఇక్కడికే వస్తున్నారు. కాబట్టి మనకి ప్రతిరోజు కూడా దాదాపుగా 100 నుంచి 200 మంది మనకి పేషెంట్స్ వస్తున్నారు.
యాక్చువల్గా మేము ఎంక్వైరీ చేస్తే కూడా వాళ్ళు ఏమంటున్నారంటే డాక్టర్స్ ఉన్నారు, మాకు మెడిసిన్ వస్తుంది, మేము ప్రైవేట్ హాస్పిటల్కి జ్వరానికి పోతే వాళ్ళు 5,000 10,000 బిల్ చేస్తారు.
అవును.
సో మేము ఇక్కడికి వస్తున్నాం, ట్రీట్మెంట్ చేయించుకుంటున్నాం, మాకు మంచిగా ఉంది, డాక్టర్స్ బాగా చూస్తున్నారు అనే వాళ్ళు చెప్తున్నారు.
Yes sir.
So money కూడా వృధా కాకుండా మీ ట్రీట్మెంట్ కూడా బాగుందని చెప్తున్నారు.
అవునవును. అవును సార్.
5 మెంబర్స్ డాక్టర్స్ ఉన్నారు.
అవునవును.
అయితే ఇప్పుడు క్యారెక్టర్స్ ఏంటి సార్ ఈ జ్వరానికి?
సార్ ఇప్పుడు వచ్చేటప్పటికి మనకి వైరల్ ఫీవర్ లో ముఖ్యంగా ఈ సంవత్సరము ఫస్ట్ 2 రోజులు తీవ్రమైన జ్వరంతో వస్తున్నాయి. తర్వాత జ్వరం తగ్గుముఖం పట్టేసి బాగా ఒళ్ళు నొప్పులు, అక్కడక్కడ కాళ్ళు చేతులు వాపులు, దద్దుర్లు, లైట్ గా దగ్గు, ఇటువంటి లక్షణాలు ఉన్న వాళ్ళే అందరూ కూడా కనపడుతున్నారు. కాకపోతే ఇక్కడ మనం ఎక్కువగా భయభ్రాంతులకు గురవాల్సిన అవసరం లేదు. ఈ సంవత్సరం ఎక్కడా కూడా ప్లేట్లెట్లు పడిపోవటం అనే లక్షణం ఎక్కడా చూడట్లేదండి. ఇప్పటి వరకు మనం ప్రతిరోజు 40 నుంచి 50 మందికి మనం టెస్టులు చేస్తున్నాం, ప్లేట్లెట్లు పరీక్షలు చేస్తున్నాం, డెంగ్యూ పరీక్షలు చేస్తున్నాం. ఈ డెంగ్యూ పాజిటివ్ వచ్చినాయి కానీ ప్లేట్లెట్లు పడిపోయినాయి కానీ లేవు. కాకపోతే సాధారణమైనటువంటి వైరల్ ఫీవర్ ఇవన్నీ కూడా ఒళ్ళు నొప్పులు, కొంచెం ఒక 2-3 రోజులు ఒళ్ళు వాపులు, 2-3 రోజులు జలుబు, దగ్గు, జ్వరం, ఇటువంటి సాధారణ లక్షణాలతో వస్తున్నాయి. కాబట్టి జనం ఎవరో కూడా భయభ్రాంతులకు గురవాల్సిన అవసరం లేదు.
ప్రమాదకరమైన
అంత ప్రమాదకరమైనది అయితే ప్రాణాపాయక స్థితి అయితే ఎవ్వరూ వెళ్ళిన దాఖలాలు లేవు.
సార్ అయితే ఇప్పుడు మనం జాగ్రత్తలు ఏం తీసుకోవాలి ఇప్పుడు దీనికి?
ఇప్పుడు మనకి ముఖ్యంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం prevention is better than cure అంటాం. కాబట్టి మనం ఏంటంటే పరిసరాలను శుభ్రంగా ఉంచుకుంటే దానివల్ల ఏమవుతుందంటే దోమలు పెరగకుండా ఉండి ఈ వాటర్ అనేటువంటిది ఎక్కడా కూడా రాకుండా నిలవకుండా ఉండి నీరు కూడా కలుషితం కాకుండా ఉండి మనము జ్వరం బారిన పడకుండా కాపాడుకోగలుగుతాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేయాల్సింది ఇది. దానికి ఏంటంటే మన చుట్టుపక్కల మనం మంగళవారము శుక్రవారం మన హెల్త్ డిపార్ట్మెంట్, పంచాయతీరాజ్, అంగన్వాడీ, ఐకేపీలో కలిసి మనం డ్రైడే ఫ్రైడే కార్యక్రమాలు ముమ్మరంగా చేస్తున్నాం. వాటితో పాటు హెల్త్ క్యాంపులు కూడా పెడుతున్నాం. ఏంటంటే మనకి కాన్సెప్ట్ ఏంటంటే ఎక్కడా కూడా నీరు నిల్వ ఉండొద్దు, ఇటు డ్రైనేజీలో కానీ లేదా ఇంటి లోపల కానీ నీరు నిల్వ ఉండి దోమలు పెరగొద్దు. ఆ విధంగా మేము 50% వరకు మేము చేస్తున్నాం. ఇంకొక 50% జనాలు కూడా వాళ్ళు కూడా ప్రజలందరూ కూడా స్వతహాగా ఏదో ఇప్పుడు మంగళవారం వస్తుంది, ఫ్రైడే వస్తుంది, హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తారు, వాళ్ళు డ్రైడే చేస్తారనేది కాకుండా మన చుట్టుపక్కల ఉన్నటువంటి ఏ కొబ్బరి బొండాలు, టైర్లు, ప్లాస్టిక్ బకెట్లు, వాడేసిన కూలర్లు ఇటువంటి ఎక్కడా కూడా లేకుండా మనం జాగ్రత్తలు పాటించాలి.
మన ఎంప్లాయీస్ కూడా కొంచెం ఏదో నామమాత్రంగా చేస్తున్నారు ఫ్రైడే డ్రైడే అని ఒక ఫీల్ ఉంది, అదేమన్నా ఉందా?
ఎట్టి పరిస్థితుల్లోనూ లేదు. ఎందుకంటే షెడ్యూల్ ప్రకారం మేము 1 మంత్ షెడ్యూల్ ముందుగానే వెళ్తాం.
ఓకే.
ఇందులో కొంచెం మీరు ఒకటి గమనించింది ఏంటంటే మేము ఎంత కష్టపడుతున్నా జనాల్లో స్పందన తక్కువ అవుతుంది. అది మేము కంప్లైంట్ చేసేది. అవేర్నెస్ కలిగిస్తున్నా కానీ దోమలే కదా, మేము క్లీన్ చేసుకుంటాం కదా, మా ఇళ్లలో ఏదో ఉందని చెప్పి మీరు వచ్చేసి మేము శుభ్రంగా ఉండట్లేదని చెప్పి మీరు చెప్పేది ఏంటంటే రివర్స్ అది ఉన్నది తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ ఒక్క ఇల్లుని కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. హెల్త్ డిపార్ట్మెంట్, పంచాయతీరాజ్ ఇద్దరం కూడా కలిసికట్టుగా ఎఫెక్టివ్ గా డ్రైడే చేస్తున్నారు.
ఇంకా మనకి మెడిసిన్ అవైలబిలిటీ ఉందా సార్? మంచి మెడిసిన్ అందుబాటులో అంతా ఉందా?
మన దగ్గర సీజనల్ డిసీజ్ కి సంబంధించిన ప్రతి మెడిసిన్ అందుబాటులో ఉంది. మీరు గమనించవచ్చు, అందరికీ సెలైన్లు, ఇంజక్షన్లు అందరూ క్యాన్లతో ఉన్నారు, ఇబ్బంది లేదు.
సార్. సార్.
ఇక్కడ నేను ఒకటి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, బయట ల్యాబ్స్లలో తర్వాత ఆర్ఎంపీల దగ్గర ఈ పెయిన్ కిల్లర్లు ఇంజక్షన్లు తీసుకోవద్దు, దానివల్ల ప్లేట్లెట్లు పడిపోయే ప్రమాదం ఉంది. ఇంకొకటి ఏంటంటే ల్యాబ్స్లలో కూడా టైఫాయిడ్ లేదునా కానీ ఉన్నదన్నట్టు, ఒక్కోసారి ప్లేట్లెట్లు ఉన్నా కానీ తక్కువ ఉన్నట్టు జనాన్ని భయభ్రాంతులు గురి చేస్తున్నారు.
అవునవును.
దానివల్ల జనం వెంటనే ఏంటంటే అక్కడున్న ఈ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళిపోయి ఖరీదైన యాంటీబయాటిక్ ఇంజక్షన్లు అవన్నీ కూడా వాడుతున్నారు. అది అటువంటి ప్రాబ్లంలోకి ఎవరో కూడా జనం వెళ్ళొద్దు అనేది మా ఉద్దేశం. ఏ ఇబ్బంది ఉన్నా కానీ చిన్న జ్వరం వస్తే వెంటనే మన దగ్గరకు వస్తే టెస్టులు అందుబాటులో ఉన్నాయి, మెడిసిన్ అందుబాటులో ఉన్నాయి, ఐవీ ఫ్లూయిడ్. ఇక్కడ వైరల్ ఫీవర్ కి సంబంధించి మనం ఒకటేనండి, వారికి మెయిన్ ప్రధానమైనటువంటి ఈ డ్రగ్స్ రెండే వైరల్ ఫీవర్ లో, ఒకటి పారాసిటమాల్, రెండోది సెలైన్ బాటిల్. ఇవి రెండే మనకి ఔషధాలు. ఇక మిగతా మనం ఇచ్చే యాంటీబయాటిక్ ఇంజక్షన్ అంటారా, అవి ముదరకుండా, వ్యాధి ముదరకుండా మనం వాటిని అరికట్టడానికి ఇచ్చేవి. కాబట్టి జనం ఎక్కువ భయభ్రాంతులకు గురి కాకుండా ప్రజలందరూ కూడా మన దగ్గరకు వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవాలని కోరుతున్నాం.
సెలైన్ పారాసిటమాల్ జస్ట్ ఎంత చాలా తక్కువ కాస్ట్. మరి ప్రైవేట్ హాస్పిటల్ పోతే ఈ జ్వరానికి ఒక్కరు పర్ డే పోతే 5,000 బిల్లు.
ఎస్,
ఒక సామాన్యుడు బతుకుతారా సార్?
20,000 30,000 నాకు తెలిసి ఇప్పుడు ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకొని 20,000 అయిపోయినాయి సార్, 30,000 అయిపోయినాయి సార్, మేము ఇంకా పెట్టుకోలేని పరిస్థితుల్లో మీ దగ్గరకు వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా అదే చెప్తున్నాం, ఈ ఎక్కడా కూడా మీరు ఖరీదైన యాంటీబయాటిక్ ఇంజక్షన్లు అవన్నీ ఇచ్చేయాల్సిన పని లేదు. జస్ట్ పారాసిటమాల్, చిన్న యాంటీబయాటిక్ టాబ్లెట్ మరియు ఐవీ ఫ్లూయిడ్స్ తోనే మేము అందరికీ కూడా 70% మందికి వీటితోనే మేము 3-4 రోజుల్లో క్యూర్ చేసి పంపిస్తున్నాము. మిగతా ఒక 20-30% మందికి మాత్రం కొంచెం జ్వర తీవ్రత ఎక్కువ ఉండటం మరియు ఈ వైరల్ ఫీవర్ తో పాటు ఈ టైఫాయిడ్ అనేటువంటిది కలిసి ఉండటం, వీరికి మాత్రము ఐవీ యాంటీబయాటిక్ ఇంజెక్షన్స్ అవసరము. వారికి మేము ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం మధ్యాహ్నం భోజనంతో పాటుగా ఫ్లూయిడ్స్ తో పాటుగా 4 రోజుల్లో ఇంజక్షన్లు ఇచ్చేసి సెలైన్లు ఇచ్చి క్యూర్ చేసి పంపిస్తున్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా ఒకటే జాగ్రత్తలు పాటించడము, దోమలు కుట్టకుండా చూసుకోవడము. రెండోది, ఇన్ కేసు ఏదన్నా జ్వరాలు సంబంధించిన ఉంటే మన ప్రభుత్వ ఆసుపత్రికి సంబంధించి మీరు ఆర్థికంగా నష్టపోకుండా ఉండాలని తెలియజేస్తున్నాం.
సార్ మరి మన ల్యాబ్ పరిస్థితి ఏంటి? ల్యాబ్ లో ఎన్ని టెస్టులు చేస్తున్నారు?
ల్యాబ్ లో ఇప్పుడు మనకు సంబంధించి ఈ ప్లేట్లు ఎక్విప్మెంట్స్ ఉన్నాయి.
ఎక్విప్మెంట్స్ ఉన్నాయా?
ప్లేట్లెట్లు కూడా మనం సిబిపి ప్లేట్లెట్లు చేయించుతున్నాము. దాంతోపాటు డెంగ్యూ కిట్ రెడీగా అవైలబుల్ గా ఉన్నది. అది బయట ప్రైవేట్ లో మనకు 1000 రూపాయలు కాస్ట్ అవుతుంది, కానీ మన దగ్గర ఫ్రీగా ఉన్నది. దాంతోపాటు టైఫాయిడ్ కిట్ ఉన్నది, వెంటనే అయిపోతుంది. మలేరియా కిట్ ఉంది. ఈ నాలుగు చూసుకుంటే మనకి ఈ ఇళ్లలో నెగిటివ్ వచ్చేస్తే మనం పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు. ఇంకా 2-3 డేస్ కు ఒకసారి, 2 రోజులకు ఒకసారి, రోజు విడిచి రోజు ప్లేట్లెట్లు చూసుకుంటే మానిటర్ చేసుకుంటే సరిపోతుంది. ఆ వీటికి సంబంధించిన జ్వరానికి సంబంధించిన టెస్టులన్నీ కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నాయి, ఇబ్బంది.
ఇప్పుడు ప్రజలైతే మంచిగా శుభ్రత మళ్ళీ ఒకసారి మాకు ఫైనల్ టెస్ట్.
ప్రజలందరూ కూడా ఈ యొక్క వాటర్ నిలవకుండా పరిసరాలు శుభ్రంగా ఉండేటట్టు చూసుకోవాలి. కాచి చల్లార్చిన నీరు తాగండి. ముఖ్యంగా ఏంటంటే మనం దోమలు కుట్టకుండా ఉండటం చూసుకోవాలి. అంటే దానికి సంబంధించిన మనం నైట్ దోమ తెరలు వాడాలి. దాంతోపాటు ఫుల్ హ్యాండ్స్ ఎక్కువ ప్యాంటు షర్టు ఫుల్ హ్యాండ్స్ ఎక్కువ కప్పి ఉంచే విధంగా బట్టలు వేసుకోవాలి. నైట్ కొంచెం ఈ చిన్న చిన్న పిల్లలు ఉన్నారు కాబట్టి ఇళ్లలో వాళ్ళకి దోమలు కుట్టకుండా ముఖ్యంగా జాగ్రత్తలు తీసుకోవాలి. దానికి సంబంధించిన క్రీములు ఏమన్నా వాడగలిగితే ఇంకొంచెం బెటరు. దోమ తెరలు ముఖ్యంగా వాడుకోవాలి. తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ కాచి చల్లార్చిన నీరు వాడండి. ఈ యొక్క మంగళవారం మరియు శుక్రవారం ఫ్రైడే డ్రైడేలో ప్రజలు కూడా తమ వంతు బాధ్యతగా పాల్గొని దోమలు లేకుండా మనం నివారించగలిగితే ముందు వ్యాధి రాకుండా మనం నివారించిన వాళ్ళ అవుతాం.
Thank you sir.
Right sir.
Young and dynamic Kalluru hospital మంచి ట్రీట్మెంట్ మీ నేతృత్వం అంతుందని.
తప్పకుండా సార్, తప్పకుండా మేము
మీరు రోగుల్ని కూడా అలానే మమ్మల్ని ఎట్లా ట్రీట్ చేస్తారు అలానే ట్రీట్ చేసి వాళ్ళకి ఇచ్చే ఆహారాన్ని కూడా ఇచ్చి ఇంకా మంచి పేరు.
తప్పకుండా. తప్పకుండా. తప్పకుండా సార్.
ఓకే అండి, మనం కల్లూరు ఆసుపత్రిలోకి వెళ్ళాము, రోగులతో మాట్లాడాము, మరి సిబ్బందితో మాట్లాడాము, డాక్టర్ గారితో మాట్లాడాము. ఇక్కడ మనకు తెలిసింది ఏంటంటే కల్లూరులో ప్రధానంగా కొంచెం వాటర్ పొల్యూషన్ వల్ల సామాన్య జ్వరాలు వస్తున్నాయి. ఈ సామాన్య జ్వరాలకి ప్రజలంతా భయపడి ప్రైవేట్ హాస్పిటల్కి పోయి వాళ్ళ ధనాన్ని అంతా ఒక రోజులోనే ఒక పూటలోనే వాళ్ళ డబ్బులన్నీ గుల్ల చేసుకుంటున్నారు. అది మీకు ఏ జ్వరం వచ్చినా ఏది వచ్చినా ప్రభుత్వ హాస్పిటల్ని సందర్శించి మీ వ్యాధులకి చికిత్స తీసుకోండి. సదా మీ సేవలో Rasko samba.